South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కళలు అనేవి సహజం, ప్రతి ఒక్కరికి కూడా రకరకాల కళలు వస్తూనే ఉంటాయి నిద్రలో. కొన్ని అంటే తెల్లవారుజామున వచ్చే నిజమవుతాయి అంటారు, కొన్ని ఏమో నిజంగానే ఆ కలలో జరిగింది, అది ఏ టైంలో వచ్చినా మనకు అది ఎక్స్పీరియన్స్ అయినట్టుగా అనిపిస్తుంది.
అవును. ఎగ్జాక్ట్లీ.
కొన్నిసార్లు అసలు వచ్చిన కల గుర్తే ఉండదు, కొన్నిసార్లు నిద్రలోనే ఆ కల వల్ల ఎంతో ఇబ్బంది పడతాం మానసికంగా, రకరకాలుగా ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
నిజంగా ఈ కళల ప్రభావం ఉంటుందా? అది మన భావన అనుకోవచ్చా? ఎలా తీసుకోవచ్చు ఈ కళల గురించి?
దీనికి చాలా ఇంపార్టెంట్ విషయం అండి స్వప్నం అనేది. స్వప్న శాస్త్రం అనేటువంటిది ఉంది. దీన్ని బృహస్పతి రచించిన స్వప్న శాస్త్రం ఒకటి ఉంది దీనికి. అయితే దీనికి సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి. ప్రతి కళని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
మన కళ పనిచేస్తుందా లేదా అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ మనకి చూసే వీక్షకులకి ప్రేక్షకులకు కూడా తెలిసి ఉంటుంది. మీరు గమనించండి, ఎప్పుడైనా మనకి ఏదైనా ఒక సీన్ జరుగుతున్నప్పుడు ఇది ఆల్రెడీ నా కల్లోకి వచ్చింది అంటాం. ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతుంది ఇది. ఎస్, నాకు ఇది సేమ్ మనుషులం ఇక్కడే కూర్చున్నాం, ఇదే వాతావరణం, ఇంతే దీంట్లో ఇట్లాగే డ్రెస్సెస్ వేసుకున్నాం, ఇదే టాపిక్ వచ్చింది అంటాం. ఎట్లా వచ్చింది మరి? అది మనకు కొన్ని నెలల క్రితం వచ్చి ఉంటుంది. అంటే ఏంటి దీని అర్థం ఏంటంటే ఆల్రెడీ ఒక రికార్డ్ అయ్యి ఉంది మనకి లైఫ్ ఎలా అవ్వాలనేది.
ఓకే.
ఒకటి పాయింట్ నెంబర్ 1. రెండోది, స్వప్నం అనేటువంటిది నీకు ప్రకృతి అంటే అమ్మవారు నీకు ముందుగా జరగబోయేదాన్ని ఒక రూపంలో ఉండే దోషాన్ని తీసేసే ప్రక్రియ ఒకటి. రెండవది, నీకు ముందుగా జరగబోతుంది ఇది అని చెప్పి నిన్ను జాగ్రత్త పరచాలని చెప్పేది ఒకటి. అయితే ఈ స్వప్నాన్ని ఎలా తీసుకోవాలి? దీనికి సెట్ ఆఫ్ రూల్స్ కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఎలాగంటే, ఒకటి, మీరు పొద్దున్న దాని గురించి ఏదైనా మాట్లాడారు, పెద్ద తుఫాన్ వస్తుందని ఏదో మాట్లాడుకున్నారు, వస్తుందంట అది ఇది, మీకు అదే కల్లోకి వచ్చింది, దాన్ని తీసుకోవద్దని చెప్పింది శాస్త్రం.
ఓకే. అంటే మనం డేలో డిస్కస్ చేసిన విషయాలు వస్తాయి,
చాలామంది డాక్టర్స్ ఏమంటారంటే, యా ఎగ్జాక్ట్లీ ఏమంటారు, మామూలుగా మీరు మాట్లాడుకున్నారు కదండి, అది సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయ్యి వచ్చింది అంటాం.
స్టోర్ అయిపోయింది.
సో మాట్లాడుకున్నది, ఊహించుకున్నది, మీరు అనుభవంలో జరిగింది, లేకపోతే మీరు అనుమానించింది మీకు స్వప్నంలోకి వస్తే దాన్ని స్వప్నంలో తీసుకోవద్దని చెప్తుంది శాస్త్రం. అంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు, not positive and not negative.
లేదు. Okay. Okay.
ఇది ఒక రూల్. రెండవది ఏమిటి అంటే, మీకు అనారోగ్యంతో ఉన్నారు, అప్పుడు ఉండే స్వప్నం కూడా మీరు తీసుకోవద్దు. పగలపూట నిద్రపోయినప్పుడు వచ్చింది అంటే, పగలు ఎప్పుడు 7 తర్వాత ఎప్పుడు నిద్రపోయారు, నైట్ లోపల ఎప్పుడు నిద్రపోయారు, సాయంత్రం సూర్యాస్తమం లోపల, అప్పుడు మీకు వచ్చిన స్వప్నాన్ని కూడా మీరు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, అది గుడ్ ఆర్ బ్యాడ్.
ఓకే.
ఇవి రూల్స్.
ఓకే.
ఇంకొక రూల్ ఏంటంటే, మీరు రాత్రి 12 లోపల వచ్చింది ఆ స్వప్నం, మీకు అది 1 year పడుతుంది ఆ స్వప్నం మీకు అవ్వడానికి, అది గుడ్ ఆర్ బ్యాడ్ అవుతుంది.
అవుతుంది కానీ.
అయితే దానికి రిజల్ట్ ఎలా వస్తుందనేది చెప్తా శాస్త్రంలో. ఇప్పుడు 12 నుంచి 3 లోపల 3 to 6 monthsలో అవుతుంది దాని రిజల్ట్ మీకు. 3 to 5 లోపల 1 monthలో జరుగుతుంది.
5 to 6 లోపల 10 డేస్లో జరుగుతుంది. ఒక్కొక్కసారి అయితే తెల్లవారుతూ జరిగే కళలు ఖచ్చితంగా నిజమవుతాయంటారు.
ఆ కలతోటే నిద్ర లేసేస్తుంటాం కొన్నిసార్లు.
అవి ఖచ్చితంగా మీకు 10 డేస్లో మీరు రిజల్ట్ చూస్తారు అది.
హ్మ్.
అయితే ఈ స్వప్నం కూడా మీరు ఎలా దీన్ని రెక్టిఫై చేయాలనేది, అంటే దీన్ని ఎట్లా డిసైడ్ చేయాలని చెప్తుంది శాస్త్రం. ఎలా అంటే మనము నిత్యము అమ్మవారిని ఆరాధిస్తున్నాం, మనకేదో చెడు జరగాలి, స్వప్న రూపంలో కూడా తీసేస్తున్నాం అమ్మవారు ఆ దోషాన్ని.
హ్మ్. ఆ దోషం.
అంటే మీరు స్వప్న రూపంలో అనుభవించేస్తారు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అవ్వాలి, స్వప్నంలో యాక్సిడెంట్ అయినా కల వచ్చింది, వాడికి ఆ రూపంలో పోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు అమ్మవారి భక్తుడు.
హ్మ్.
ఆ వ్యక్తి స్వప్న రూపంలో అనుభవించేశాడు. అమ్మ నా కాలు పోయింది అన్నాడు, లేకపోతే ఏడ్ చేశాడు, అయ్యి బాబా ఏంటి ఇలా అయిపోయింది అన్నాడు, స్వప్నంలో అనుభవించేశాడు.
అది ఆ వ్యక్తికే సొంతంగా కల వస్తే అలా. ఆ వ్యక్తి గురించి మనకొస్తే?
అలా చెప్తాను, అది కూడా ఉంటుంది.
హ్మ్.
అయితే ఆ వ్యక్తి గురించి మనకు వచ్చింది అంటే ఇందులో 2-3 రకాలు ఉంటాయండి.
హ్మ్.
యాక్సిడెంట్ తప్పినట్టు వచ్చిందా, యాక్సిడెంట్ అయినట్టు వచ్చిందా, అది ఏ సమయంలో వచ్చింది, మీరు ఊహించుకుంటే వచ్చిందా, ఇందాక నేను మీకు కొన్ని రూల్స్ చెప్పాను, అవన్నీ పరిగణనలో తీసుకోవాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అయితే స్వప్నంలో చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే, సర్పం వచ్చింది భయపడతారు, కానీ సర్పం ఎలా వచ్చింది, మిమ్మల్ని కాటేసినట్టుగా వస్తే మంచిది అని చెప్తుంది శాస్త్రం.
ఆ! హ్మ్. హుహు.
మిమ్మల్ని చుట్టినట్టుగా రాకూడదు, మిమ్మల్ని మొత్తం చుట్టి బిగించినట్టుగా వస్తే మీకు అది దోషం.
ఓకే.
దీనికి రెమెడీస్ కూడా చెప్పారు శాస్త్రంలో. గజేంద్ర మోక్షం కనుక వింటే మీకు ఎటువంటి ఇబ్బంది రాదు.
హ్మ్.
ఇంకొకటి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, స్వప్నం రాగానే ఉదయం నిద్ర లేచిన వెంటనే వెంటనే అందరికీ చెప్పేస్తారు. అలా చెప్పకూడదు.
ఎటువంటి స్వప్నమైనా.
మీకు ఉదాహరణకి అర్ధరాత్రి ఏదో మీకు చెడు స్వప్నం వచ్చింది, నిద్ర లేస్తాం మనం, వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని భగవత్ నామస్మరణ చేసుకుంటూ మళ్ళీ నిద్రపోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక మంచి స్వప్నం వచ్చి మీకు ఆ స్వప్నం యొక్క దుష్ట ప్రభావం ఏదైతుందో పోతుంది, దుష్ప్రభావం పోతుంది.
హ్మ్.
అలా కాకుండా ఒక మంచి స్వప్నం 4 గంటలప్పుడు వచ్చింది, నిద్ర లేచారు, అబ్బాయి ఎంత మంచి, మళ్ళీ పడుకోకూడదని చెప్తుంది శాస్త్రం. లేచి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోమని చెప్పింది.
ఆ!
బట్ ఎటువంటి స్వప్నం వచ్చినా పొద్దున ఎవరికి చెప్పొద్దని చెప్పింది శాస్త్రం.
హ్మ్.
మీరు చెప్పకూడదు.
ఏమవుతుంది చెప్పటం వల్ల? హ్మ్.
మంచి స్వప్నం అయితే దాని మంచి ఫలితం మీరు కోల్పోతారు, చెడు స్వప్నం అయితే దాని దుష్ప్రభావం ఇంకా పెరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని ఏం చేయమని చెప్పిందంటే శాస్త్రం, మీరు ఆలయానికి వెళ్ళి చక్కగా ఆలయంలో కొబ్బరికాయ కొట్టి గజేంద్ర మోక్షం లాంటిది ఏదైనా విని మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత చెప్పాలి ఏదైనా చెడు స్వప్నం వస్తే కనుక.
హ్మ్. హుహుహు.
అది శాస్త్రంలో ఉన్నటువంటిది.
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మన కుటుంబ సభ్యులే గానియండి, మన ఫ్రెండ్సే గానియండి, వాళ్ళు చనిపోయినట్టుగా కలొస్తుంది.
అవును అవును,
అలా వచ్చినప్పుడు అంటే పెద్దవాళ్ళు మరి ఆ భయాన్ని తీసేయడానికి చెప్తారో ఏంటో తెలీదు గానీ, చావు కలొచ్చిందంటే ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతోందని అంతే, భయపడాల్సింది లేదు అని.
మంచిదే అంటారు, మంచిదే అండి,
నిజంగా అది హ్మ్.
నిజమే. అది ఎవరైనా మరణించినట్టు వస్తే అది చెడు కాదు, మంచిదే.
హ్మ్.
ఇంకొంతమంది చనిపోయిన వాళ్ళు వస్తారు స్వప్నంలో, అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళకి సంవత్సరీకం చేస్తుంటారు చూసారు, అవి ఏమైనా మిస్ అవుతుంటే వాళ్ళు వచ్చి గుర్తు చేయడము, లేకపోతే వాళ్ళ మీద ఇష్టంతో రావడమో జరుగుతుంది.
అవును. ఓహ్! ఓకే.
మరణించిన వాళ్ళు బ్రతికున్న వాళ్ళు ఇద్దరూ కలిసి కనుక వస్తే ఈ బ్రతికున్న వాళ్ళు వాళ్ళని చేరబోతున్నారని అర్థం గుర్తుపెట్టుకోండి.
సీరియస్గా. ఇంకోటి ఏంటంటే ఏ స్వప్నమైనా దాని రిజల్ట్, దాన్ని ఎలా వచ్చిందనేది అర్థం చేసుకోవాలి. నీళ్ళు వచ్చాయి స్వప్నంలోకి, మంచి నీళ్ళు వచ్చాయి మంచిది, some good change is going on.
Okay.
మురికి నీళ్ళు వచ్చాయి మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి.
Okay okay.
అలాగే ఉదాహరణకి ఒక వ్యక్తికి నిప్పు కల్లోకి వచ్చింది ఏంటా అని భయపడుతుంటాడు. నేనేం చెప్తానంటే నిప్పు అంటే ఎలా వచ్చింది, ఒక ఊరు తగలబడిపోతుంటే వచ్చిందా మంచిది కాదు, కాగడా పట్టుకున్నట్టు వచ్చింది అంటే నీకు ఒక వెలుగు చూపించబోతుంది, So good.
వెలుగు చూపిస్తుంది. Okay.
అట్లా ఏంటంటే మీకు ఎట్లా వచ్చింది, ఇప్పుడు కొంతమంది ఏమంటారు, ఏమంటే ఆవు కల్లోకి వచ్చింది అంటే ఆవు ఎలా వచ్చింది నీకు, ఆవు వచ్చి నిన్ను పొడుస్తున్నట్టు వస్తే మంచిది కాదు, ఓన్లీ ఆవు నీకు వచ్చింది చాలా మంచిది అంటే అక్కడ ఉండే యాక్టివిటీ, యాక్షన్ ఏం జరిగిందని తీసుకోవాలి, గుర్తుపెట్టుకోగలగాలి.
ఓకే. అది మనం కరెక్ట్‌గా గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు అసలు గుర్తే ఉండవు. కానీ దానివల్ల ఇబ్బంది పడతాం.
ఉండదు. అలాంటప్పుడు మీరేం భయపడాల్సిన పని లేదు. ఏదో వచ్చిందండి కానీ నాకు గుర్తులేదన్నాడంటే ఆ స్వప్నం వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి.
వివాహానికి సంబంధించిన కల వస్తే ఎలా తీసుకోవచ్చు?
వివాహానికంటే అది ఆ వివాహంలో ఎలాంటివి జరిగాయి అనే దాని మీద ఉంటుందండి. ఎప్పుడైనా ఏ స్వప్నమైనా అది ఎలా ఉంది, వివాహం జరిగింది కానీ విడిపోయినట్టు వచ్చింది అంటాడు, అది కొంచెం మనం వివాహ జీవితం మీద దాని ఎఫెక్ట్ ఉంటుందని అర్థం.
ఓకే.
కొంతమంది కొండ ఎక్కుతున్నట్టు వస్తుంది, దానివల్ల ఏంటంటే కొండ అంటే నువ్వు హైట్స్కి సంథింగ్ వెళ్తున్నావు కానీ ఎత్తు ఎగుతూ పడిపోయినట్టు వచ్చింది అంటే నువ్వు ఎక్కడో రాంగ్, అంటే స్వప్నం ఏంటంటే నీకు చెప్పడం అమ్మవారు నీకు లైఫ్లో ఎక్కడో రాంగ్ స్టెప్ తీసుకున్నావు, జాగ్రత్త పడని ముందుగా ఇచ్చే ఇండికేషన్ అది. ఆ ఇండికేషన్ మనం అర్థం చేసుకొని దానికి సంబంధించినటువంటి అంటే గజేంద్ర మోక్షం కానీ, త్రిజట స్వప్న వృత్తాంతం కానీ, రామాయణ మహాభారతాలు లాంటివి కానీ వినడమో చదవడమో చేయాలి. అప్పుడు ఖచ్చితంగా నేను ఇప్పటిదాకా ఎంతమందికి అయితే ఎంతమంది దుస్వప్నం వచ్చిందంటే ఏంటని నేను భయపడే వారికి ఏం లేదండి, జస్ట్ మీరు యూట్యూబ్లోకి వెళ్ళి గజేంద్ర మోక్షం వినండి అంటే విన్నాక వాళ్ళకి ఎటువంటి దుష్ప్రభావాలు పడలేదు, చాలా ఈజీగా ఉంది వాళ్ళ లైఫ్ అనేది. కాబట్టి అది చాలా చాలా తోడ్పడుతుంది వీరికి.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మనకేమిటి ఎలా వచ్చింది, చాలామందికి ధనం దొరికినట్టు వస్తుంది, అది కరెక్ట్ కాదంటారు స్వప్నంలో. నిజంగానే భూమిలోంచి డబ్బులు తీస్తున్నట్టు వస్తాయి కొంతమందికి, అది వాళ్ళు లాస్ అవుతారు దాని తర్వాత చూసుకుంటే కనుక.
అవునా?
సో ఇట్లాగా స్వప్నశాస్త్రం అనే పుస్తకంలో చాలా విషయాలు చెప్పబడ్డాయి.
ఓకే.
ఒకటే, మీకు ఎట్లాంటి స్వప్నం వచ్చినా, ఏ స్వప్నం వచ్చినా పొద్దునే గజేంద్ర మోక్షం వినండి. అది మీకు జడ్జ్ చేయలేకపోవచ్చు మీరు, ఇది మంచి స్వప్నమా మంచి స్వప్నం కాదా అని మీరు జడ్జ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. గజేంద్ర మోక్షం వినండి చాలు, అన్నీ క్లియర్ అవుతాయి.
ఓకే. గురుగారు, పెద్దవాళ్ళు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. అలా తీసుకుంటే ఇది సామెత అనొచ్చో మరి ఒక పదం అనొచ్చో తెలియదు కానీ పాపి చిరాయువు అని అంటుంటారు.
Yeah exactly.
<chuckles> అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి? పాపం చేసిన వాళ్ళే ఎక్కువ కాలం బతుకుతారా అంతే ఉంటుంది కదా.
<laughs> Okay okay,
అంటే నిజంగానే మంచి వాళ్ళు తక్కువ కాలము, పాపులే ఎక్కువ కాలం బతకడం ఇదంతా ఉంటుందా? అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అలా ఏం లేదండి. యాక్చువల్గా అది జ్యోతిష్శాస్త్రంలో ఉన్న ఒక పాయింట్. ఆ రకంగా పాప చిరాయి అంటే పాపాత్మలు ఎక్కువ కాలం బతుకుతారనుకుంటారు, తప్పది. పాపగ్రహం అందులో పర్టికులర్గా శనిగ్రహం యొక్క అష్టమ స్థానంలో ఉంటే దీర్ఘాయుద్ధాయాన్ని ఇస్తాడు.
అది రూల్ యాక్చువల్గా. పాపగ్రహాలు శుభగ్రహాలు ఉంటాయి.
ఓకే.
అందులో పర్టికులర్గా సన్, మార్స్, కేతు, రాహు, శాటన్ ఈ 5 పాపగ్రహాలు.
ఆహా!
గురువు, శుక్రుడు, బుధుడు, పూర్ణచంద్రుడు వీళ్ళందరూ శుభగ్రహాలు. క్షీణచంద్రుడు పాపగ్రహం కిందకు వస్తాయి. ఇప్పుడు ఇందులో పాపగ్రహాల్లో అన్నిటికంటే ఆయుర్దాయాన్ని ఇచ్చే గ్రహం ఏది అంటే శని. శని భగవానుడు ఆయుష్కారకుడు, కర్మకారకుడు అని చెప్తూ ఉంటారు. ఆయన కనుక అష్టమంలో ఉంటే, అష్టమాధిపతి పాడవకపోతే ఖచ్చితంగా ఆయుష్ పెరుగుతుంది. పాపి చిరాయువు, ఆయుష్నిచ్చేవాడు పాపగ్రహం ఇస్తుందని అర్థం.
ఓకే.
అది వీళ్ళు ఏం చేశారంటే ఆఖరికి ఆఖరికి అది ఎక్కడికి వచ్చేసిందంటే పాపం చేసేవాడు ఎక్కువ కాలం బతుకుతాడు, మంచి చేసేవాడు తక్కువ కాలం బతుకుతారు అనడం వచ్చేసింది.
ఎక్కువ కాలం బతుకుతాడు అని.
అది తప్పది, పూర్తిగా రాంగ్ అది.
ఓకే. అంటే గ్రహం అది పాపగ్రహం కాబట్టి ఆ గ్రహం వల్ల మనకు
ఇప్పుడు ఒక విషయం చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. శ్రీరామచంద్రమూర్తి ధర్మం విగ్రహమాన్ ధర్మ అంటాడు.
అవును.
మరి శ్రీరామచంద్రమూర్తి ఎంతకాలం బతికాడు? 11,000 సంవత్సరాలు భూమి మీద తిరిగాడు ఆయన, అంతే కదా.
అవును.
శ్రీకృష్ణ పరమాత్మ 120 ఇయర్స్, అప్పట్లో 120 ఇయర్స్కే ఇదయ్యేది ఉన్నాడు ఆయన. మరి అట్లా అంటే అదేంటంటే అది పాపుడు అయినంత మాత్రాన ఎక్కువ కాలం బతుకుతాడని.
అవును.
ఇప్పుడు భీష్మాచార్యులు వారు ఉన్నారు, ఎంతకాలం బతికాడు ఆయన?
అవును.
మరి చిరంజీవి అంటాం ఆంజనేయ స్వామిని, మరి ఆయన పాప?
<laughs> అవును.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎగ్జాంపుల్‌కి.
పాపి చిరాయువు అయితే మరి చిరాయువుగా చిరంజీవిగా ఉండే వాళ్ళందరూ పాపాత్ములై ఉండాలి.
పాపాత్ములై ఉండాలి.
అది తప్పు కాన్సెప్ట్ అండి.
వాస్తవం.
పాపగ్రహానికి కనుక ఆయుష్ స్థానాలు కనుక వస్తే ఎక్కువ కాలం బతుకుతారు, అది దాని రూల్ అనమాట. ఆస్ట్రాలజికల్ రూల్ని తీసుకొచ్చి దీన్ని వక్రించి పాప చిరాయువు అంటే పాపాత్ముడు ఎక్కువ కాలం బతుకుతాడని పెట్టేశారు.
ఎంత మార్పో చూడండి. <laughs> సంబంధం లేకుండా మార్చేశారు.
సంబంధం లేని విషయం.
కానీ మారిపోయింది ఇదంతా ఓకే. కానీ నిజంగా గూడా మనం నిత్య జీవితంలో గనక గమనిస్తే కొంచెం మంచి వాళ్ళే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టు, వాళ్ళే తొందరగా కాలం చేస్తున్నట్టు, కొంచెం అంటే అగ్రెసివ్‌గా ఉండి ఇలా కుళ్ళు కుతంత్రాలతో ఉండే వాళ్ళకే రోజులు బావున్నట్టుగా మనం కళ్ళకి కట్టినట్టుగా చూస్తాము.
యా, అది యా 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 చూస్తుంటాం.
మరి ఇదెలా తీసుకోవచ్చు?
అంటే మంచి వాళ్ళు మనకి మనసుకి దగ్గరగా ఉంటారండి యాక్చువల్గా. వాళ్ళు చనిపోయేసరికి మనకి చాలా బాధగా అనిపించి అయ్యో చాలా మంచివాడండి, 50 ఇయర్స్కే చనిపోయారు, 40 ఇయర్స్కే చనిపోయారు, చిన్న వయసులో చనిపోయారు అంటూ ఉంటాం. బట్ ఇక్కడ ఏంటంటే ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే వాళ్ళకి ఆయుష్ స్థానం బాగోకపోతే అది మంచివాడా చెడ్డవాడా సంబంధం లేదు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు మరణిస్తారు అంతే. ఇప్పుడు అలా అంటే ఇప్పుడు అది కేవలం సాధనా మార్గంలో ఉంటారు కొంతమంది.
హ్మ్.
హిమాలయాల్లో 1000, 1500 సంవత్సరాలు బతుకుతుంటారు, వాళ్ళందరూ పాపులు అని అర్థమా?
హ్మ్.
మీకు ఒక ఈ మధ్య కూడా మనం చూస్తుంటాం, మనం ఒక ఆయన 123 ఇయర్స్ సాధన మార్గంలో మనం యూట్యూబ్లో, మరి 123 ఇయర్స్ ఆయన ఎట్లా ఉన్నాడండి అసలు?
అవునవును. అవును.
మనం 60 ఇయర్స్ అనుకుంటాం మహా అంటే ఆయన చూస్తే, మరి ఆయన పాప, ఆయన అన్ని చక్కటి పనులు చేస్తున్నాడు.
అదే గదా! అంతే. ఆ! అవును.
కాబట్టి అది పూర్తి రాంగ్ కాన్సెప్ట్. ఒకటి అష్టమ స్థానం ఎలా ఉంది, థర్డ్ హౌస్ ఎలా ఉంది అంటే మోడ్ ఆఫ్ డెత్ అంటాం.
హ్మ్.
థర్డ్ హౌస్ ఎట్లా ఉంది, ఎయిత్ హౌస్ ఎట్లా ఉంది, వాళ్ళకి బాలారిష్ట దోషాలతో చిన్న వయసులో చనిపోయే యోగాలు ఏమైనా ఉన్నాయా 8 ఇయర్స్ లోపల, దాన్ని బాలారిష్ట దోషాలు అంటారు.
ఓకే.
గండాంతర నక్షత్రాలు అని ఉంటాయి.
గండాంతర భాగాల్లో జననం జరిగితే కూడా గండం వల్ల అవుతుంది. అయితే దీని గురించి మనం చూసి భయపడాల్సిన పని ఏం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరికైనా ఇప్పుడు గండం ఉంది అనుకోండి, ఉదాహరణకి నా కేసే తీసుకుంటే నాకు యాక్చువల్లీ గండం ఉండేది గడిచిపోయింది.
అవును.
అలా ఉన్నప్పుడు ముందు నుంచి ఒక 6 months 1 year ముందు నుంచి దానికి సంబంధించిన దానాలు ఇవ్వచ్చు. దానం ఇస్తే కూడా ఆ గండం నుంచి మనిషి బయటపడతాడు.
అంటే మీది మీకు తెలుసు కాబట్టి చేశారు.
కాకపోతే
మరి మాలాంటి వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో
చేసుకున్నాను, తెలుసుకోవచ్చు అండి, ఏం లేదు. ఇప్పుడు అష్టమాధిపతి, ఇప్పుడు శాస్త్రంలో ఒక సెట్ ఆఫ్ రూల్స్ చెప్పారు. అష్టమాధిపతి, తృతీయాధిపతి, 12 కానీ 12 ఆధిపత్యం గడిచిన గ్రహం కానీ 2, 7 స్థానాలు దానికి మారక స్థానాలు కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ జాతకుడికి అప్పుడు గండం ఉంటుంది. ఇది గండం వరకే ఉంటుందా, నిజంగానే మనిషి ఇది అవుతాడా, లేకపోతే మనం రెమెడీ చేసుకుని బయటపడవచ్చా అనేవి కొన్ని ఉంటాయి.
ఓహ్! అవి డిసైడ్ చేయబడతాయి.
మనం ప్రయత్నం చేయబడతాయి, ఖచ్చితంగా చేయబడతాయి.
ఆహా!
ఇంకో విషయం ఏంటంటే ఇతని గండం ఉంది కానీ ఇతని జీవిత భాగస్వామి, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళ జాతకాల్లో జీవిత భాగస్వామి కొంచెం ఆయుష్ పెరిగే యోగం ఉందనుకోండి, అది నలిఫై అయిపోద్ది.
ఓకే. ఓకే.
లేదా పిల్లల జాతకాల్లో తండ్రికి మంచి ఆయుష్ లేదా తల్లికి మంచి ఆయుష్ యోగంతో పుట్టారు పిల్లలు, ఆటోమేటిక్గా వీళ్ళ జాతకం వీళ్ళకి యాడ్ ఆన్ అవుద్ది.
ఆహాహా!
అవి అప్పుడు తగ్గిపోతాయండి దోషాలు, మనం ఏం కంగారు పడక్కర్లేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎవరికైనా ఆయుష్ దోషం ఉంది ఉదాహరణకి చెప్పారు ఎవరో జ్యోతిష్కులు చూసి చెప్పారు, ఏమి టెన్షన్ పడక్కర్లే.
ఓకే.
హనుమత్ ఉపాసన వాళ్ళని ఖచ్చితంగా దీర్ఘాయుధమంతులు చేస్తుంది. హనుమత్ ఉపాసన, అందులో డౌట్ ఏం లేదు.
హుహుహు.
మీరు చూడొచ్చు, ఎనీ హనుమత్ ఉపాసన చేసే వాళ్ళకి దీర్ఘాయుష్ ఉంటుంది.
ఓకే.
ఇంకా దానికంటే గొప్పది ఏంటంటే కాళీ ఉపాసన. కాలాన్ని శాసించేది కాళీ అమ్మవారు. మీరు ఈ కాలగర్భంలో కలిసిపోకుండా కాళీ అమ్మవారు కాపాడుతుంది. కాళికాదేవి ఉపాసన చేసే వాళ్ళందరికీ కూడా దీర్ఘాయుర్దాయం ఉంటుందండి. కాలాన్ని జయించిన వాళ్ళు అవుతారు వాళ్ళు. ఓం కాళికాదేవి నమః సరిపోతుంది.
ఓకే.
లేదు మీరు మంచి మంచి గురువుల దగ్గర మీరు తీసుకుంటారు, ఏదైనా బీజాక్షరాలతో మంత్రం తీసుకొని కూడా చేయొచ్చు.
ఆ! ఓకే. ఓకే.
ఆ రకంగా కూడా వాళ్ళు ఇది అవ్వచ్చు. అయితే ఒకటేంటంటే ఇప్పుడు ఎవరైనా చెప్పారు వెంటనే ప్యానిక్ అయిపోకూడదు, మనం బయటపడవచ్చు అనే భావన ఉండాలి మనలో. ఎందుకంటే మనకి ఆయుష్ని ఇచ్చేవాళ్ళు గురువులు, తల్లిదండ్రులు, ఉపాసనా పరులు ఆయుష్ని ఇవ్వగలుగుతారమ్మా. మీరు ఆదిశంకరాచార్యుల వారి యొక్క వృత్తాంతాన్ని కనుక చూసినట్లయితే ఆయన ఈ భూమి మీద నడయాడాలి, 8 సంవత్సరాలు తిరుగుతా అని వచ్చాడు ఆయన.
ఆ!
ఆయన 8 నుంచి 16, 16 నుంచి 24, 24 నుంచి 36 వరకు ఆయన జీవించారు. భూమి మీద తిరిగి ఆయన అంతర్ధానం అయిపోయారు.
ఉన్నారు. అవును.
అంటే దాని అర్థం ఏమిటి? అతనికి ఎవరెవరు పెంచుతూ పోయారు? మీరు ఆ సినిమా చూస్తే తెలుస్తుంది. వాళ్ళు ఇంకొక 8 సంవత్సరాలు ఇస్తున్నా అంటారు.
ఓహ్!
అంటే ఏమిటి? నువ్వు గనక భూమి మీదకి ఒక మంచి పని మీద కోసం వచ్చావు, నీ సంకల్పం గొప్పదైతే ప్రకృతి సిద్ధులు, మహర్షులు లాంటి వాళ్ళు నీకు ఆటోమేటిక్గా ఆయుష్ని ఇస్తారు.
ఓకే.
ఇంకొంచెం ఉండాలి నువ్వు భూమి మీద అవసరం అని.
అలా అని మంచి వాళ్ళు చనిపోయారంటే వాళ్ళు అవసరం లేక చనిపోయారని కాదు, వాళ్ళు వచ్చిన వర్క్ అంతవరకే ఉందని అర్థం. ఇప్పుడు చాలా మంచి వాళ్ళు కూడా చనిపోయి ఉంటారు, జస్ట్ 30కి 25కి 40s 50sలో చనిపోయిన వాళ్ళు ఉంటారు.
ఓకే. అవును. అవును.
అంత మాత్రం చేత వాళ్ళు చెడ్డవారండి, అందుకే అతని అవసరం భూమికి లేదు కాబట్టి ప్రకృతి పట్టుకుపోయిన అనడానికి లేదు. అలాంటి 36 ఇయర్స్కి ఆదిశంకరాచార్యులు వారు చనిపోయారు. అలా అని చెప్పని ఆయన అవసరం అంతే ఉంది అందుకే ప్రకృతి పట్టుకుపోయిందంటే కాదు. ఆయన 3వ సంవత్సరంలో అన్ని వేదాలు నేర్చుకున్నారు. ఆయన సకల వేదాలు 3వ సంవత్సరం కల్లా నేర్చేసుకున్నారు.
కానీ అట్లా అంటే ఆయన మీరు అన్నట్టుగా ఒక పర్పస్ మీద వచ్చారు కాబట్టి కానీ సాధ్యపడదు కదా అంత చిన్న వయసులో.
వచ్చారు కాబట్టి అది శంకరు, సాక్షాత్ శంకరుడి యొక్క అంశ కదండి ఆయన వచ్చింది.
అవును.
ఆయన ఏంటమ్మా మనకి సౌందర్యలహరి రాసింది కూడా ఆయన వెళ్ళి డైరెక్ట్గా ఆ 5 లింగాలు శివుడి దగ్గర 5 లింగాలు తీసుకున్నారు. ఆ సౌందర్యలహరి మొత్తం ఆయన దగ్గర తీసుకుని వస్తుంటే మధ్యలో నందీశ్వరుడు అడ్డుపడి ఆవిడికే ఉందిలే ఇస్తుంది, ఇన్ని అవసరం లేదులే అని అందులో సగం తీసుకుని సగం చేతిలో పెట్టాడు ఆయనకి. మళ్ళీ మిగిలిన సగం ఈయన రాశాడు సొంతంగా సౌందర్యలహరిలో ఉండేటువంటి శ్లోకాలన్నీ కూడా.
ఆహా! ఓహ్!
సో సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చినటువంటివి ఎన్నో వాటి మీద ఆయన భాష్యాలు రాశారు. భాష్యం ఎంతో గొప్ప భాష్యాలు రాసినటువంటి వ్యక్తి.
ఓకే.
కాలభైరవ స్తుతి కానీ ఎన్ని రాశారండి ఆయన. నడిచే శంకరుడు ఆయన, ఇంకంతే, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు. శంకరు అంశే ఆయన.
ఓకే.
అలా ఏంటంటే పాపి చిరాయువు అంటే ఆ చిరాయువు కాదు, అది తెలియక అలా నానుడు అలా వెళ్ళిపోయింది.
<laughs> ఓకే. ఓకే. అందులోనూ మనం జరుగుతున్న వాటిని పోల్చుకోవటం వల్ల కూడా కొంత మనకు అది నిజంగా నిజమేనేమో అన్న భావన కలుగుతోంది.
యా ఎగ్జాక్ట్లీ అనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తూ ఉంటుంది.
అంతేగాని అదంతా ఒక భ్రమే.
ఎగ్జాక్ట్లీ అదే అంతే భ్రమే.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.